సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియో అయితే ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి అంగళ్ళు సంతలో అయితే ఉన్నామండి. అంగళ్ళు సంత ప్రతి శనివారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఎవరైనా కావాలో రావాలనుకున్న వాళ్ళు ఒకసారి మదనపల్లికి ఒక 10 కిలోమీటర్ల వెనకాల అంగళ్ళు ఉంటుందండి. ఆ అంగళ్ళలో అయితే మార్కెట్ జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ నెల్లూరు జుడిపి అనేది భయంకరంగా వస్తాయి. నెల్లూరు జుడిపి భారీగా వస్తాయి, భారీ ఫేమస్ అనమాట. సో పిల్లల నుంచి పెద్ద పెద్దవన్నీ కూడా వస్తాయి. ఒకసారి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. సో ఈ సంతలో వచ్చేసి పిల్లలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. పిల్లలు వచ్చేసి చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం పిల్లలు అవన్నీ కూడా. సో వీటి నుంచి ఈ సైడ్ అంతా కూడా పిల్లలే దొరుకుతాయి మీకు. చూద్దాం పిల్లలు ఏ విధంగా ధరలు చెప్తారో, ఎక్కుతా ఏం కదా అని. ఏం పెద్దబ్బా, ఎట్లా చెప్పినా జత అయ్యా?
18.5 చెప్తా.
18.5. సో 18.5 చెప్తున్నాడు. 18,500. రేట్లు అయితే పర్లేదని చెప్పుకోవచ్చు. 18,500, 18,500 రూపాయలు ధర. 18,500 రూపాయలు బోల్. అంటే దీనికి 15 ఎక్కువ, 15, 16 ఎక్కువ. వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్నీ కూడా 2 మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయండి. సో ఇలాంటి పిల్లలు ఎవరన్నా కూడా మన కదిరికి గాలివీడికి ఎవరైనా సప్లై చేస్తా అంటే నా నెంబర్కి అయితే ఖచ్చితంగా కాల్ చేయండి. 7660060366. కదిరి గాలివీడు అయితే పిల్ల నెల్లూరు జుడిపి అనేది కనపడదు. సో ఇలాంటి పిల్లలు తెలిస్తే ఖచ్చితంగా సేల్ అయితే అవుతుందన్నమాట. ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం. ఏం పెద్దయ్యా, ఎట్లా చెప్పినావు జత అయ్యా? ఎట్లా చెప్తుంది? ఎంత చెప్పినావు అంట?
16,000 చెప్పినా.
16,000. సో ఇవి వచ్చేసి 16,000 చెప్తానండి. 16,000, 16,000 వెళ్తారు. ఆ రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. ఏక్ దమ్ము ఉన్నాయి రేట్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి. 16,000. మన ఎట్లా చెప్పినాపా?
13,000 చెప్పిన.
ఆ?
13.
13. అయ్యే 16,000 అంట అండి. పెద్ద చిన్నయ్య ఈ 13,000 చెప్తున్నానండి. అవి అంత పడవు 16,000. ఏదో మనం ఏదో తెలియని వాళ్ళకి వచ్చినామన్న అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేసి చెప్తారు కొంతమంది. 13,000 చెప్తున్నాడు. బాగున్నాయి. చూద్దాం ఈ సైజు పిల్లలు ఏ విధంగా పడుతున్నాయని చెప్పేసి. బాగున్నాయి. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా జత? 18,600. 18,600 అయితే చెప్తానండి జత. 18,600, 18,600 రూపాయలు వెళ్తారు. వీళ్ళు జత పట్టుకుంటే దీనికి 21 ఇమ్మంటున్నాడు. ఇక్కడ చూడండి పిల్లలు ఒకసారి. A1 పిల్లలు అనమాట. ఈ పిల్లల కాడికి కొద్దిగా పెద్ద సైజుగానే ఉన్నాయి. ధర ఏ విధంగా ఉందో చూద్దాం. ఏం పెద్దయినా, ఏం పా, ఎట్లా చెప్తే జత?
ఇక 15,000 చెప్పిన.
15,000. రేట్లు పర్లేదప్పా, ఎక్కినాయా?
తగ్గినాయి.
తగ్గినాయా? సో నాకు ఈ రేట్లో చూస్తేనే భయం అవుతుంది. వీళ్ళు మాత్రం తగ్గినాయట రేట్లు. 15,000 వెళ్తారు. 15,000.
15,000 చెప్తానండి జత. ఇవి బాగుంటాయి మొత్తం అన్నీ 20 దాకా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ పిల్లలు అడుగుదాం, చూద్దాం, బేరం మాట్లాడుతుండా. సో ఈ పిల్లలు చూద్దాం ఒకసారి. ఏ బా, ఎట్లా చెప్తే జత అయ్యా? పాపా ఎట్లా చెప్పినావు?
16,000 చెప్తాను.
16,000. సో ఇది వచ్చేసి 16,000 చెప్తానండి జత. 16,000, 16,000 వెళ్తారు. ఆ పక్కన పిల్లలు మాత్రం ఏమన్నా ఉన్నాయి. ఒకసారి ఈ పిల్లల ధరలు అయితే అడుగుదాము. పిల్లల్ని కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. అన్నీ కూడా ఇలాంటి పిల్లలు తెచ్చుకొని మేపుకుంటే మీరు భారీగా మీకు సేల్ అనేది అవుతుంది. బట్ పిల్ల అనేది గ్రోత్ కూడా భారీగా వస్తుంది అనమాట ఇలాంటి పిల్లలు తెచ్చుకుంటే. అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు నా జత? అమ్మేసినారా? ఎంతనా? ఎంతనా జతనా? ఎంతనా జతనా? ఎంతనా?
13.5తో అయిపోయాను.
సో 13.5తో అయితే ఇవన్నీ బేరమైన ఫ్రెండ్స్. 13,500, 13,500 రూపాయలు. ఇది మార్బుట్టారంతే. 13,500 రూపాయలు బేల్జాలించ పూరా అవి. ఓకే, సేల్ అయిపోయినాయి ఆ విధంగా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే వాటి కాడికి కొద్ది పెద్ద సైజు ఇవన్నీ కూడా 18,000 అట్లా చెప్తారు. చూద్దాం ఎట్లా చెప్తాను జతనా? 23. సో ఇవి వచ్చేసి 23,000 చెప్తాను ఫ్రెండ్స్. 23,000, 23,000 వెళ్తారు. 23,000 రూపాయలు బోల్ రే జోడ. మాంసం పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి 15, 16, 13 ఆ విధంగా పడతాయి. కొన్ని ఎక్కువగా ఉంటాయి. ఏనా బాగున్నావా? ఏమి పొట్టేలు పెట్టుకొచ్చిన? సో ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదామండి, మనకు తెలిసిన వాళ్ళే.
నాలుగు ఏం చెప్తావా? 52.
నాలుగు వచ్చేసి 52 ఇమ్మంటాడు. అంటే 26,000 చెప్తున్నా. అంటే ఈ నాలుగు మాత్రమే. ఇంకా ఏ సైడ్ కూడా ఉన్నాయి. ఏనా బాగున్నారా?
బాగున్నానా, మీరు బాగున్నారా?
బాగున్నారా? ఎప్పుడు నెల్లూరు ట్రిప్ కూడానా ఇక్కడ?
ఇక్కడ పిల్లలేనా మన గాలిపూడి సైడ్.
అదే ఎట్లా చెప్తాను జతని?
జత 24.5 చెప్తాను.
24.5. జత వచ్చేసి 24.5 అండి. 24,500, 24,500 రూపాయలు వెళ్తారు. 24,500 రూపాయలు బోల్రీ. చూసుకోవచ్చు పిల్లలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఓకేనా వస్తానా? ఉంది పిల్లల దగ్గర బేరం జరుగుతుంది, చూద్దాము. అన్నీ కూడా 15.5 అండి. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. 15,500 రూపాయలు బోల్ రీ.
15,500 రేటు. సో పర్లేదని చెప్పుకోవచ్చు. ఇవి 15,500 అంటే బేరం మాట్లాడుతున్నారు ఇంకా వాళ్ళు. ఇవి చూడండి, 2 మంత్స్ పిల్లలు అన్నీ కూడా, అన్నీ 2 మంత్స్ పిల్లలు బాగుంటాయి. ఏనా ఎట్లా చెప్పినా జతైనా? సో సారీ, ఈయన గ్యాలరీలో చూసిన ఈయన కదా, ఈయన మనకి రేట్లు చెప్పరు అనమాట. ఓకే, పక్కన చూద్దాం. ఇట్లాంటి వాళ్ళని అంతా మనం పట్టించుకుంటే మనం వీడియోలు చేయలేం, సంతలు రాలేం, వీడియోలు ఎడిటింగ్ చేయలేం. సో ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాము. మొత్తం పిల్లలన్నీ కూడా బాగుంటాయి అనమాట. ఓ పెద్దప్ప, ఎటు చెప్పినప్ప జత?
ఎన్ని వేలు బా?
ఏం మన న్యూస్లే.
న్యూసా?
ఎటు చెప్పినావు?
15,000 చెప్పినా. 15,000.
15,000. సో నెల్లూరు జుడిపి బందే, మా ఎర్రబొట్టలు బందే రేటు? నెల్లూరు జుడిపి,
బెంగళూరే.
నెల్లూరు జుడిపి బ్రౌన్
నెల్లూరే కల్తీలో.
15. సో నెల్లూరు జుడిపి బ్రౌన్ అనమాట. అంటే నెల్లూరు కల్తీ 15,000 అయితే చెప్తానండి. 15,000, 15,000 వెళ్తారు, 15,000 బోల్ రీ. అట్లా అనమాట. నెల్లూరు జుడిపిలో కల్తీ అంట, అంటే నెల్లూరు బ్రౌన్ అనమాట పడేది అది. చూడండి, పిల్లలు కూడా ఉన్నాయి. అయినా బాగున్నారా? ఏం ఇక్కడ కూడా ఇక్కడ
అంగళ్ళు గాలీడు.
ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఎట్లా చెప్తాను జత?
16,000 చెప్తాను.
16,000. రేట్లు వాసిపోతున్నాయి కదా. 16,000 చెప్తానండి. 16,000, 16,000 వెళ్తారు, 16,000 రూపాయలు బోల్ రీ. ఇక్కడ అన్న కూడా కరెక్ట్ ఒరిజినల్ 2 మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయండి. ఎంత చెప్తానన్న జత అయినా?
అవునా?
జత ఎంత చెప్తాను?
12 చెప్తున్నాను.
12. సో 12,000 అయితే చెప్తున్నాడు అండి. 12,000, 12,000 వెళ్తారు, 12,000 రూపాయలు బోల్ రీ. అన్నీ కూడా టూ ఇట్లాంటి పిల్లలు దాదాపు 8-9కి అయితే కొనుక్కోవచ్చు పెట్టి ఆరాము. 9,000కి అయితే ఆరాంగా పెట్టి కొనుక్కోవచ్చు పిల్లలు. 9.5 10 లోపు అయితే గ్యారంటీగా ఆరాంగా అయితే తీసుకోవచ్చు. ఓకే, తీసుకొని మనం షెడ్లలో కానీ ఇంటి దగ్గర కానీ బాగా మేపుకోవచ్చు అనమాట ఈ పిల్లలు. ఇంకా వాటి సైడ్లో చూస్తే కట్టనే ఉన్నది, పెద్ద కట్టనే. చూద్దాం వీటి ధర. ఏనా ఏ విధంగా చెప్తా జతనా? జత ఎట్లా చెప్తున్నారు?
16.5.
16.5. సో జత వచ్చేసి 16,500 చెప్తానండి. 16,500, 16,500 రూపాయలు తారే, 16,500 రూపాయలు బోల్ రీ. సో ఒక్కోటి వెయిట్ విషయంకి వస్తే 8-10 కేజీల లోపలే పడుతుందండి. అంతా కూడా పెద్దగా వెయిట్ ఏం రావు. రేట్లు అంతా కూడా తక్కువ, వెయిట్ అంతా కూడా తక్కువగానే ఉంటుంది. మన పెద్ద ఆయన గలివిడబ్బా, బాగున్నాబ్బా, బాగున్నావు కదా? ఏ ఇక్కడ పిల్లలు అక్కడ ఇటు నుంచి అన్నీ వచ్చేదా? ఎట్లా చెప్తున్నావు?
చూడు వేసుకుందో.
ఎట్లా చెప్తున్నావు జత?
13.5.
13.5.
13,500 చెప్తానండి, 13,500. 13,500 రూపాయలు బోల్ రహే, 13,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. అవి మనేనప్పా? అవి మనేనా? మొత్తం అంతా వస్తా పైసా. సో ఈ రేట్లు అయితే ఈ విధంగా అనమాట, మనకు తెలిసిన వాళ్ళే. సో అందరూ వస్తారులే. సో వీళ్ళందరూ పార్ట్నర్స్ లాగా ఉండి అమ్ముకుంటారు అనమాట, మొత్తం అన్ని అమ్మేస్తారు. ఒకసారి కొద్ది పెద్ద సైజు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం వీటి ధర. ఎట్లా చెప్పినా జతనా? జత ఎట్లా చెప్పినా? ఇప్పుడు తెచ్చినారా? సో ఇప్పుడు తెచ్చినారు ఫ్రెండ్స్, అమ్మట్లేదంట. ఓకే, ఇంకా నెల్లూరు అయితే పక్కగా ఉన్నాయి. వీటి ధర అయితే మీకు చూపిస్తాను. పిల్లలన్నీ కూడా చూద్దాం. ఎట్లా చెప్పినా అబ్బా జత ఇవి? అబ్బా, ఎట్లా చెప్తే? ఎంత చెప్పినావు అంట? 11. సో 11,000 అయితే చెప్తున్నానండి, 11,000. 11,000 ಹೇಳ್ತಾರೆ, 11,000 రూపాయలు బోల్ రహే. వీటి పక్క నెల్లూరు ఒరిజినల్ బ్రీడ్. బా, ఏం పా, బాగున్నావు కదా? ఎట్టెట్లుండవు? ఎట్టెట్ బాగున్నాపా? ఏమి అంతా ఈడే ఉన్నారు కదా గ్యాలరీలు అంతా. పిల్లలు ఇటు నుంచి ఆడికి మారుస్తున్నారు. ఆ? ఎట్లా చెప్తున్నావు జత? 14. 14.5. సో 14,500 చెప్తానండి, 14,500. 14,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ, 14,500 రూపాయలు బోల్ రహే. పిల్లలు. కొన్నారా ఇవి? ఎంత చెప్పినారు? సో ఇవి 12,500 చెప్తానండి, 12,500. 12,500 రూపాయలు, 12,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. సో ఒకసారి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట, లైన్గా పట్టుకున్నారు. చూద్దాం.
మీరు చెప్పేది వాళ్ళు.
సో చూద్దాం ఫ్రెండ్స్, ఈ పిల్లలు అయితే ఉన్నాయన్నమాట, వీటి ధరలు అయితే అడుగుదాం. ఏం కాదు? ఆ? మీరు కొంతమంది కావాలంటారు, కొంతమంది వద్దంటారు, కొంతమంది తీయద్దు బ్రో అంటారు, కొంతమంది తీయమంటారు. ఎంత చెప్తానప్పా?
ఏంపా?
ఎట్లా? ఆ? 16.5. సో ఈ జతపరంగా చూసుకున్నట్టయితే 16.5 చెప్తున్నానండి, 16,500. 16,500 రూపాయలు ధర, 16,500 రూపాయలు బోల్ రహే భాయ్ జోడా. సో వీడియో చూసి చాలా బాగున్నాయి అనమాట పొట్టేలు అన్నీ కూడా. సో, ఓకే. ఆ?